సాయంత్రం అయింది. చంద్రుడు ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయాడని నిర్ధారించుకుని రజనీ కన్యకతో గడపడానికి సూర్యుడు మెల్లగా పడమటి కొండల వెనక్కి జారుకుంటున్నాడు. రాజు మళ్ళీ బాబుని తీసుకుని కోదండ రామాలయం కొండ మీదకొచ్చారు. అంతకుముందే బాబుకి కావలసిన బట్టలు, మల్లికి చీర అన్నీ కొనుక్కున్నారు. గుడి పక్కనే ఉన్న పెద్ద రాయి మీద కూర్చుని శనక్కాయలు తింటున్నారు. పక్కనే ఒక రాతి మీద అందమైన హనుమంతుడి శిల్పం చెక్కుంది. చిన్న దాని కిందే ఏవేవో ఆటలాడుకుంటూ తాత తాత అని గంతులేస్తున్నాడు. వీడు దెబ్బ తగిలిన సంగతి మర్చిపోయినట్టున్నాడు మామా, చూడు ఎలా గోలసెత్తున్నాడో అంది మళ్ళీ. వీడికి హనుమంతుడి విగ్రహం చూస్తే ఒళ్ళు తెలీదే, నిన్నటి నుంచి చూస్తున్నాను. అది కనిపిస్తే చాలు తాత తాత అంటూనే ఉంటాడు అన్నాడు రాజు. ఇదేం మంచి సమయం మామా, వీడు మంచి మూడ్లో ఉన్నాడు. వివరాలు ఏమైనా చెప్తాడేమో కనుక్కుంటే పోలే. రాజు వెంటనే పైకి లేచాడు. నిజమేనే, వీడి చేత చెప్పించాల్సినవి చాలా ఉన్నాయి అంటూ చిన్నాన్ని తీసుకుని అరుగు మీద కూర్చోబెట్టి ప్రేమగా తల నిమురుతూ నీ పేరేంట్రా అని అడిగాడు. వాడు ఒక్క నిమిషం ఆలోచించి పాను అన్నాడు నెమ్మదిగా. మీ నాన్న పేరు? హనుమాన్. హనుమంతరావు హనుమంతులు అయ్యుంటుంది మామా. రాజు చిరాగ్గా నువ్వు నోరు మూసుకోవే కాసేపు అని బాబు వైపు తిరిగి మీ అమ్మ పేరేంటి అని అడిగాడు. హనుమాన్. అదేంటి ఇద్దరి పేరు హనుమానేనా? అవును. మరి మీ తాత పేరు? వాడు సమాధానం చెప్పడం మానేసి అక్కడున్న హనుమంతుడి విగ్రహం వైపు వేలు చూపించడం మొదలుపెట్టాడు. రాజుకి మతిపోయింది. సరేరా, అన్నీ వదిలేసాయి. ఉదయం గణపతి గుళ్ళో చెప్పావే అదేంటో మళ్ళీ చెప్పు. తెలీలు. అదేనే ఈ వెధవతో వచ్చింది. హాస్పిటల్లో కూడా ఇలాగే నన్ను ఫోన్లు చేశాడు అన్నాడు రాజు చిరాగ్గా. నువ్వు ఊరుకో మావా, కోపడకు, నేను చెప్పితా చూడు అంటూ మళ్ళీ వాడి దగ్గరికి వెళ్ళి పొద్దున్న గణపతి గుళ్ళో ఏం చెప్పావమ్మా? ఏమో తెలీలు వాడు బొంగమూతి పెట్టి చెప్పాడు. నిజంగా చెప్పాడంటావా మావా? మళ్ళీ అనుమానంగా అడిగింది రాజువైపు చూస్తూ. రాజుకి ఒళ్ళు మండిపోయింది. చివరకు నువ్వు కూడా నమ్మవే నా కర్మ అని రాయి మొదట్లో చతికిలబడి కూర్చుని, ఇదిగో ఉదయం కూడా ఇలాగే కూర్చుని గణపతిని నారాయణ గణపతి అని పిలవడమేంటి విచిత్రం కాకపోతే అని తల కొట్టుకున్నాను. అప్పుడు వాడంతట వాడే చెప్పాడే అన్నాడు మల్లితో. ఆ వాక్యం పూర్తయిందో లేదో చిన్న నెమ్మదిగా విగ్రహానికి కులివైపు ఆలడుగులు నలిచి చూస్తే తెలుస్తుంది అన్నాడు. రాజు సంతోషంతో అదిగో అదే అదే ఇప్పుడు అన్నాడు చూడు అదే అని ఒక్క గెంతులో వాడి దగ్గరికొచ్చి ఏది ఇప్పుడు చెప్పావే అది మళ్ళీ చెప్పు అన్నాడు. వాడు అమాయకంగా మొహం పెట్టి నాకు తెలీలు అన్నాడు. మామా, ఇందాక నువ్వన్నావే ఆ మాట మళ్ళాను. రాజు ఒక్క నిమిషం ఆలోచించి గుర్తు తెచ్చుకుని గణపతిని నారాయణ గణపతి అని పిలవడం ఏంటి విచిత్రం కాకపోతే అన్నాడు. విగ్రహానికి కులివైపు ఆ లలుగులు నడిచి చూస్తే తెలుస్తుంది. రాజు మళ్ళీ రిపీట్ చేశాడు. చిన్న మళ్ళీ అన్నాడు. రాజుకి కిటుకు అర్థమైంది. తను ఆ వాక్యాన్ని సరిగ్గా అలాగే పలికితే మాత్రమే వీడు చెప్తాడన్నమాట.
మళ్ళీ ఉత్సాహంతో, అది మామ ఈడి కిటుకు చూడు, ఈసారి నేను అడుగుతాను అని చిన్నాతో గణపతిని నారాయణ గణపతి అని పిలవడం ఏంటి విచిత్రం కాకపోతే. వాడు సమాధానం చెప్పలేదు. మళ్ళీ ఆశ్చర్యంతో, ఈసారి నువ్వు అడిగి చూడు మామా అంది. రాజు మళ్ళీ రిపీట్ చేశాడు. కుర్రాడు మళ్ళీ సమాధానం చెప్పలేదు. ఈసారి రాజు విఠలాలయంలో కుర్రాడన్న మాటలు గుర్తు చేసుకున్నాడు. అది వీడి చేత మళ్ళీ అనిపించాలంటే దానికి ముందు తను టూరిస్టులతో అన్న వాక్యమే మళ్ళీ అనాలి. యథాతథంగా రిపీట్ చెయ్యాలి. కళ్ళు మూసుకున్నాడు. ఒక్క క్షణం తను ఎక్కడున్నాడో మర్చిపోయాడు. కళ్ల ముందు విఠలాలయంలో నాలుగు స్తంభాలు, ఎదురుగా టూరిస్టులు. అంతే, రాజుకి ఒక్కసారిగా హుషారొచ్చేసింది. ఈ వరుసలో చూడండి, నాలుగు స్తంభాలున్నాయి. వీటిని తాకితే వీణ, ఘటం, జలతరంగం, మృదంగం శబ్దాలు వినిపిస్తాయి అన్నాడు టూరిస్టులకి చెప్తున్నట్టుగా. కుర్రాడు నెమ్మదిగా డమలకం అన్నాడు. రాజు సంతోషంతో ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆలోచించి వెంటనే కళ్ళు తెరిచి అరచేతిని చంద్రవంకలా కప్పి పైనుంచి చూస్తే కప్ప కనిపిస్తుంది అన్నాడు. వెంటనే కుర్రాడు తడుముకోకుండా గుప్పెత్తులో బిగించి చూస్తే శివలింగం అన్నాడు. టెక్నిక్ అర్థమైపోయింది. రాజు సంతోషంతో సుడిగాలిలా వచ్చి మల్లిని చుట్టేశాడు. మల్లి కూడా ఆశ్చర్యంగా, ఉండు మామ, నేను కూడా ప్రయత్నిస్తాను అంటూ అదే మాటలు రిపీట్ చేసింది. వాడు సమాధానం చెప్పకుండా ఊరుకున్నాడు. అయితే ఈడు నువ్వు అడిగితేనే చెప్తాడేమో మామా అంది మళ్ళీ నిరాశగా రాజువైపు చూస్తూ. ఉండవే, ఆ విషయాన్ని కూడా పరీక్షిద్దాం అని చెప్పి రాజు ఒక్క నిమిషం ఆలోచించి ఇందాక క్లినిక్లో డాక్టర్ మాటలు గుర్తు తెచ్చుకుంటూ what is your number అని అడిగాడు. కుర్రాడు సమాధానం చెప్పలేదు. మళ్ళీ రిపీట్ చేశాడు. ఈసారి చిన్న తెలీలు అని మాత్రం చెప్పాడు. నువ్వన్నప్పుడు కూడా చెప్పడం లేదు మామా, అంటే డాక్టర్ గారంటేనే చెప్తాడేమో అంది. రాజుకు కూడా అంతా అయోమయంగా అనిపించింది. అప్పటికే రాత్రి అయింది. పౌర్ణమి అవడం వల్ల ఆకాశం వెన్నెల పిండారబోసినట్టుంది. చంద్రుడు వెలిగించిన పెద్ద ట్యూబ్లైట్ కాంతికి నేలంతా వెండిలా తళతళ మెరుస్తోంది. చిన్న నేల మీద కూర్చుని అక్కడున్న గడ్డి పీకుతూ ఆడుకుంటున్నాడు. మళ్ళీ రాజు పక్కనే కూర్చుని అతడి భుజానికి తలాంచి ఆకాశం కేసి చూస్తోంది. రాజు ఆలోచనలో పడ్డాడు. అతడికి మూడు విషయాలు అర్థమయ్యాయి. మొదటిది, వీడు ఏ మాట అనాలన్నా దానికి ముందు ఒక లైను మాట్లాడాలి. అది మాట్లాడితే తప్ప వీడికి ఆ మాట గుర్తుకురాదు. అది కూడా ప్రతిసారి అలాగే మాట్లాడాలి. ఒక్క పదం మరిచినా పనికిరాదు. రెండవది, మాట్లాడిన ఒక నిమిషం తర్వాత వాడి మొహం చూస్తే ఆ వాక్యం మాట్లాడింది వాడేనా అనిపించేలా ఉంది వాడి ప్రవర్తన. అంటే ఈ వాక్యాలన్నీ వాడు కావాలని మాట్లాడడం లేదు, వాడి నోట్లోంచి అప్రయత్నంగా వస్తున్నాయన్నమాట. అంటే ఏదైనా ఆత్మ ఈ పిల్లవాణ్ణి ఆవహిస్తోందా?
ఇక మూడవది, కేవలం వాక్యంలో పదాలు ఒకేలా ఉంటే సరిపోదు. ఆ వాక్యం చెప్పేది కూడా ఒక పర్టికులర్ వ్యక్తి అయినప్పుడే వీడు ఆ వాక్యం చెప్తాడు. అంటే ఆ వ్యక్తి ఇంతకు ముందే వీడికి తెలిసి ఉండాలి. డాక్టర్ విషయంలో అది నిజం కావచ్చు. ఎందుకంటే ఆయన కూడా వీడిని ఇంతకు ముందు ఎక్కడో చూసినట్టు ఉందన్నారు. మరి తన విషయంలో తను ఈ కుర్రాణ్ణి చూడడం ఇదే మొదటిసారి. మరి తన వాక్యాలకి ఎందుకు రియాక్ట్ అవుతున్నాడు? మొదటి రెండు కన్క్లూజన్లు నిజమే అనిపించినా ఆఖరిది మాత్రం ఎందుకో గజిబిజిగా అనిపించింది రాజుకి. ఈలోపు బాబు కెవ్వుమని అరవడంతో మళ్ళీ రాజు ఉలిక్కిపడి అటువైపు చూశారు. బాబు అక్కడ లేడు. ఎవరో రాళ్ల మీద పరిగెడుతున్నట్టు బూట్లు శబ్దమైంది. రాజు వెంటనే అలర్ట్ అయ్యాడు. గబగబా పరిగెత్తుకెళ్లి కొండ కిందకు చూశాడు. మళ్ళీ గుండుగాడే. ఈసారి తలకి పెద్ద కట్టుకట్టుకుని వచ్చాడు. రాజు రావడం చూసి బాబుని గుట్ట మీద నుంచి కిందకి విసిరేయడానికి పైకెత్తాడు. అంతే, రాజు ఒక్క గెంతులో వాడి మీదకి సింహంలా దూకాడు. వాడి చేతుల్లో గిలగిలా కొట్టుకుంటున్న పిల్లాడు కింద పడకుండా ఒక చేత్తో పట్టుకుని రెండో చేత్తో పిడికిలి బిగించి బలంగా గుండిగాడి పొట్టలో సరిగ్గా రిబ్స్ కింద కొట్టాడు. అతడికి తెలుసు ఆ దెబ్బ సరిగ్గా తగలాల్సిన చోట తగిలితే చుక్కలు కనిపిస్తాయని. ఊహించని ఆ దెబ్బకి గుండుగాడు కెవ్వుమని అరిచి చిన్నాని వదిలేసి రెండు చేతులతో పొట్ట పట్టుకుని మోకాళ్ళ మీద కూర్చుండిపోయాడు బాధతో విలవిల్లాడుతూ. మళ్ళీ రెండు మెట్లపైన బొమ్మలా నుంచుని రెప్ప వాల్చకుండా అదంతా చూస్తోంది. గుండుగాడు శక్తి తెచ్చుకుని పైకి లేచేలోపు రాజు తన మోకాలతో బలంగా వాడి గెడ్డం కింద తన్నాడు. ఆ దెబ్బకి వాడి నోట్లోంచి రెండు పళ్ళు ఊడిపోయి గుద్దెడు రక్తం కారింది. వాడి కాలర్ పట్టుకుని పైకి లేపి వాడి డొక్కలో గుద్దుతూ ఫుట్బాల్లో తన్నుకుంటూ వాణ్ణి ఆఖరి మెట్టు వరకు ఈడ్చుకొచ్చాడు. అప్పటికే రాజు మెట్టుకొకటి చెప్పున తన్నిన తన్నులకి వాడి మోకాళ్లు పచ్చడైపోయాయి. ఒళ్ళంతా హోనమైపోయింది. వదిలేసినా పరిగెత్తే స్థితిలో లేడు. రాజు వాణ్ణి తీసుకొచ్చి రోడ్డు మీద పడేశాడు. రోడ్డు పక్కనే తుంగభద్ర నది యమ స్పీడ్గా ప్రవహిస్తోంది. నది గట్టు వరకు వాణ్ణి ఈడ్చుకొచ్చి కింద పడేసి వాడి గుండెల మీద కూర్చుని పిడికిలి బిగించి ముక్కు మీద ఒకటిచ్చాడు. వాడు బాధతో అమ్మా అని పెద్ద గావుకేక పెట్టాడు. మళ్ళీ కూడా చిన్నాని ఎత్తుకుని కొండ దిగొచ్చి ఆ పక్కనే నుంచుంది. చిన్న సంతోషంతో చప్పట్లు కొడుతూ డిషుం డిషుం అంటున్నాడు. రాజు వాడి మొహం మీద ఇంకో గుద్దు గుద్ది, ఇప్పుడు చెప్పరా, ఎవరు నువ్వు, బాబుని ఎందుకు చంపాలని చూస్తున్నావు అని అడిగాడు. నాను హెళల చెప్తావా, ప్రాణాలు తీయమంటావా? నా ప్రాణం పోయినా సరే చెప్పను. రాజుకి సహనం నశించిపోయింది. వాడి చెయ్యి మోచేతి దగ్గర పట్టుకుని బలంగా వెనక్కి విరిచాడు. కలుక్కుమని ఎముక విరిగిన శబ్దమైంది. వాడు బాధతో చావుకేక పెట్టాడు. ఆ చెయ్యి ఇంకో రెండు నెలల దాకా పనిచేయనంత దారుణంగా విరిగింది. రాజు వాడి మొహం మీద ఇంకో గుద్దు గుద్దబోయాడు. సరిగ్గా అప్పుడే జరిగింది ఊహించని సంఘటన.
రాజు వాడి గుండెల మీద కూర్చున్నాడే గాని వాడి కాళ్ళు ఫ్రీగా ఉన్నాయనే విషయాన్ని గమనించలేదు. వాడు బలాన్నంతా కాళ్లలోకి తెచ్చుకుని ఆ పక్కనే బాబుని ఎత్తుకుని నుంచున్న మల్లిని బలంగా పొట్టలో ఒక తన్ను తన్నాడు. మళ్ళీ అమ్మ అని కేకపెట్టి బాబుతో సహా పక్కనే ఉన్న తుంగభద్రలో పడిపోయింది. రాజు వెంటనే వెనక్కి తిరిగి చూశాడు. నదిలో నీళ్లు ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు మునిగిపోతున్నారు. మల్లికి ఈత రాదన్న సంగతి రాజుకు తెలుసు. ఆలోచించకుండా నదిలో దూకేశాడు. ఐదు నిమిషాల్లో వాళ్ళిద్దరినీ తీసుకుని ఒడ్డుకొచ్చాడు. వెంటనే రక్షించడం వల్ల వాళ్ళు క్షేమంగానే ఉన్నారు. తీరా చూస్తే గుండిగాడే లేడు. ఎప్పుడో అక్కడి నుంచి తప్పించుకున్నాడు. తెల్లారింది. తూర్పు నుంచి నీరెండ సూదుల్లా మొహాన్ని గుచ్చుతుంటే రాజు చిన్నాని భుజాన్ని వేసుకుని బజారు వీధిలో నెమ్మదిగా నడుచుకుంటూ వెళుతున్నాడు. మళ్ళీ అతనికి ఎదురొచ్చింది. ఏంది మామా ఉదయాన్నే ఎడకెళ్తున్నావు? రాత్రి నుంచి చిన్నగాడికి ఒళ్ళెరగని జ్వరమే, డాక్టర్ దగ్గరికి తీసుకువెళుతున్నా. మళ్ళీ చిన్న నుదుటి మీద చెయ్యేసి చూసింది. నిజమే మామా, ఒళ్ళు కాలిపోతాంది అంటూ రోడ్డు మీదకు చూసి ఆశ్చర్యంతో, మామా అటేపు చూడు, ఆడెవడో నక్కనాయాలు ఆ షాపు పక్క నుంచి తొంగి సూతున్నాడు, ఆ గుండుగడి తాలూకామో అంది. రాజు కళ్ళు చిట్లించి చూశాడు. ఆ వరుసలో చివరగా ఉన్న షాపు పక్క నుంచి నిజంగానే ఎవడో తొంగి చూస్తున్నాడు. రాజు ఒక్క నిమిషం చూసి వాడి మొహం కనబడగానే నవ్వుతూ, ఓహ్ వాడా, వాడు శత్రువు కాదే, మన జంబులింగంగాడు అన్నాడు. ఎవడు మామా, ఆ టీవీ షాపోడా? మరి నిన్ను చూసి అలా నక్కుతాడేంది? ఆడికేం మాయరోగం వచ్చింది? ఏం లేదే, నా దగ్గర మూడు వేలు అప్పు తీసుకుని ఇప్పటిదాకా ఇవ్వలేదు. నేను రఫాడించేస్తానేమోనని భయపడి నక్కుతున్నాడు. అయితే వెళ్ళి ఓ పట్టు పట్టు మామా. ఇప్పుడు వద్దులేవే, ముందు చిన్నగాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. తీరిగ్గా ఉన్నప్పుడు వాడి పని పడదాంలే అంటూ ముందుకు నడిచాడు. మళ్ళీ ఒక్క నిమిషం ఆలోచించింది. మామా, రాత్రి జరిగిన గొడవకి జడుసుకుని ఉంటాడేమో, తీసుకెళ్ళి తాయెత్తు కట్టించు అంది. సర్లే, డాక్టర్ దగ్గరికి వెళ్ళి తర్వాత దర్గాకి తీసుకెళ్తానులే. అది కాదు మామా, హైవే పక్కన గాలి హనుమంతయ్య కోవిలుండదు కదా, ఆడికి తీసుకెళ్ళి కట్టించు. రాజు భుజం మీద మగత నిద్రలో ఉన్న పిల్లాడు ఆ మాట వినగానే తల పైకెత్తి నీరసంగా ఒక చిరునవ్వు నవ్వి మళ్ళీ పడుకున్నాడు. అబ్బా, ఇప్పుడంత దూరం ఎవడెళ్తాడే, బస్సులో వెళ్ళాలి, ఇక్కడేదో హనుమంతుడి గుడికి తీసుకెళ్లి బొట్టు పెట్టిస్తాలే అన్నాడు. మళ్ళీ సీరియస్గా, మన పిల్లాడి కోసం మనం ఎళ్ళమా ఏంది? మొన్న మా పక్కింటి మారమ్మ మనవరాలు జడుసుకుంటే ఆడికి తీసుకెళ్లి తాయెత్తు కట్టించినారు. సాయంత్రానికల్లా గుణం కనిపించింది. నేను చెప్పిన మాట ఇనుకో మామా, నువ్వు పోనంటే నేను పోతానంతే అంది పంతంగా. కేవలం రెండు రోజుల్లో అనాథ పిల్లాణ్ణి తన పిల్లాడు అనుకోవాలంటే ఎంతో మంచి మనసు కావాలి. మళ్ళీ సహృదయత చూసి రాజు మురిసిపోయాడు. మళ్ళీ నిన్ను నొప్పించడం ఇష్టం లేక, సర్లేవే అక్కడికే తీసుకువెళతాలే, నువ్వు కంగారు పడకు అని చెప్పి బస్టాండ్ వైపు నడవడం మొదలుపెట్టాడు.
గాలి ఆంజనేయస్వామి కోవెల చేరుకోవడానికి దాదాపు గంటన్నర పట్టింది. రాజు హైవే మీద బస్సు దిగాడు. కోవెల రోడ్డుకి చాలా డౌన్లో ఉంది. గోపురం కనిపిస్తోంది. నెమ్మదిగా రోడ్డుకి ఆనుకునున్న మెట్లు దిగి గుడివైపు నడిచాడు. స్పీకర్లోంచి హనుమాన్ చాలీసా వినిపిస్తోంది. అప్పటిదాకా నీరసంతో భుజం మీద వేలాడిపోతున్న చిన్న స్పీకర్లో పాట విని హఠాత్తుగా ముందుకు తిరిగాడు. అంతే, ఆ గోపురాన్ని చూసి చెప్పలేని సంతోషంతో చప్పట్లు చరుస్తూ రాజు చాంకలో నుంచి కిందకు దిగడానికి గింజుకుంటున్నాడు. వాడు ఎందుకలా అంతగా సంతోషిస్తున్నాడో రాజుకి అర్థం కాలేదు. వాణ్ణి గట్టిగా పట్టుకోబోయాడు. కట్టేసుంచిన దూడ తల్లిని చూసి పలుపుతాడు తెంపుకోవడానికి గింజుకున్నట్టు వాడు రాజు చేతుల్లోంచి దిగిపోవడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. రాజు ఆశ్చర్యంతో వాణ్ణి నేల మీదకు దింపాడు. అంతే, మరుక్షణం వాడు వేగంగా ఆలయం వైపు పరిగెత్తడం మొదలుపెట్టాడు. రాజు విస్మయంతో వాణ్ణి ఫాలో అయ్యాడు. గోపురంలోంచి లోపలికి వెళ్ళగానే ఎదురైన చిన్న హనుమంతుడి గుడి, మిగతా ప్రాంగణమంతా అందమైన తోట. వాడు గుళ్ళోకి వెళ్లడం మానేసి తిన్నగా గుడి వెనక వైపుకి పరిగెత్తాడు. అక్కడ తోట మధ్యలో చిన్న పెంకుటిల్లుంది. దాని చుట్టూ ఇనప ముళ్ళ కంచె. ఆ కంచెకి ముందువైపు నాలుగడుగులు ఎత్తు చిన్న రేకు తలుపు. వాడు దానిమీద ఆనందంగా చేతులు కొడుతూ తాత తాత అని గట్టిగా అరుస్తున్నాడు. వాడి మొహం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. ఈ రెండు రోజుల్లో వాడి మొహంలో అంత ఆనందం ఎప్పుడూ చూడలేదు. రాజు తలుపు తోసి చూశాడు. రాలేదు. తలుపు గడియ తీద్దామని అన్ని వైపులా వెతికాడు. దానికి గడియ ఎక్కడా కనిపించలేదు. లోపల వైపు ఉందేమోనని తొంగి చూస్తుంటే చిన్న నేల మీద కూర్చుని కిందవైపు కుడిపక్క వేలుతో చూపిస్తూ ఇది తీ అన్నాడు. రాజు ఆశ్చర్యంతో వంగి చూశాడు. నిజమే, తలుపుకి లోపల వైపున సరిగ్గా అక్కడే ఒక పురికోస గడి ఉంది. బయట నుంచి చూస్తే అది ఎంతమాత్రం తెలిసే అవకాశమే లేదు. అంటే చిన్నాకి ఈ ఇల్లు బాగా తెలుసునన్నమాట. బహుశా చిన్న తాతో ఇంకెవరో ఈ ఇంట్లో ఉండుండాలి. రాజు ఉత్సాహంగా గేటు తీసి లోపలికెళ్ళాడు. చిన్న పెంకుటింటి తలుపు మీద చేత్తో కొడుతూ తాత తలుపు తీ అంటూ ఆనందంతో పెద్దగా అరుస్తున్నాడు. రాజు అప్పుడు గమనించాడు, ఆ ఇంటికి తాళం వేసింది. చుట్టూ చూశాడు. దూరంగా ఒక అవ్వ గుడి ప్రాంగణమంతా ఊడుస్తోంది. రాజు చిన్నాని తీసుకుని అక్కడికి వెళ్ళాడు. చిన్న ఆమెని చూడగానే అజ్జీ అంటూ చేతులిచ్చి వాలిపోయాడు. ఆమె ఆనందంతో, పవన్ బాబు ఎక్కడికి పోయావురా మూడు రోజుల నుంచి, మీ తాత నీకోసమే కలవరిస్తున్నాడు అంటూ అతన్ని ప్రేమతో దగ్గరకు తీసుకుంది. రాజు ఆశ్చర్యంతో, అవ్వా ఈ కుర్రాడు నీకు తెలుసా అని అడిగాడు. తెలియకపోవడం ఏంటి బాబు, పూజారి గారి మనవడు. ఇంతకీ నువ్వెవరు? నా సంగతి చెప్తాలే కాని ఇంతకీ వీడి తాతగారు ప్రస్తుతం ఎక్కడున్నారు అని అడిగాడు రాజు. ఇంకెక్కడి పూజారి గారు బాబు అంటూ ఆమె పైట కొంగుతో కళ్ళు తుడుచుకుని, మూడు రోజుల నాడు ఇంటికొస్తుంటే వ్యాన్ గుద్దేసింది బాబు. పెద్ద యాక్సిడెంట్ అయ్యి ప్రభుత్వ ఆసుపత్రిలో సావు బతుకుల మధ్య కొట్టుకుంటున్నారు. ఆయన బెంగంతా ఈ మనవడి గురించే. సమయానికి తీసుకొచ్చావు. మరి వీడి అమ్మా నాన్న ఎక్కడున్నారు? ఈడు అనాథ బాబు, అమ్మా నాన్న లేరు. పూజారి గారే ఈణ్ణి పెంచారు. ఆయన ప్రాణాలన్నీ ఈడి మీదే. ఈయన్నే కలవరిస్తున్నారు. వెంటనే వెళ్ళి ఆయన్ని చూడండి. అవ్వ ఆ వాక్యం చెప్పడం పూర్తయ్యేసరికి రాజు చిన్నాన్ని తీసుకుని ఆ సందు మలుపు తిరిగిపోయాడు. గవర్నమెంట్ హాస్పిటల్ చేరుకోవడానికి వాళ్ళకి పది నిమిషాలు పట్టింది. జనరల్ వార్డులో ఒక మూల మంచం మీద పడున్న పేషెంట్ని నర్సు చూపించింది. ఆయన తల చుట్టూ కట్లు, వాటిలోంచి బయటకు కారిన రక్తం ఎర్రగా గెడ్డకట్టుంది. ఆయన మొహం చూడగానే చిన్న పరిగెత్తుకుంటూ వెళ్ళి తాత తాత అని ఏడుస్తూ మంచం చుట్టూ తిరగడం మొదలుపెట్టాడు. ఆయన ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. చిన్నాని చూసి ఆనందంతో, పవన్ వచ్చావరా నా తండ్రి, ఎవరు తీసుకొచ్చారా నిన్ను అంటూ వాణ్ణి ఎత్తుకోవడానికి పైకి లేవబోయి ఓపిక లేక మంచం మీద పడిపోయాడు. రాజు ఆయన పక్కనే కూర్చున్నాడు. చిన్న వచ్చి రాజు ఒళ్ళో కూర్చుని ఆయనకి తగిలిన దెబ్బలు చూపిస్తూ, రాజు తాత ఆయి అన్నాడు అమాయకంగా. ఆయన భారంగా కళ్ళు తెరిచి రాజును చూసి, నువ్వేనా నాయనా మా పవన్ని తీసుకొచ్చింది? పది కాలాల పాటు చల్లగా ఉండు తండ్రి. వీణ్ణి చూడకుండానే పోతానేమో అని భయపడ్డాను. వీణ్ణి చూడ్డానికే ఆ భగవంతుడు నన్నింకా ఉంచాడు అన్నాడు. మాటి మాటికి ఎగశ్వాసొచ్చి ఆయన మాటల్ని మింగేస్తోంది. రాజు ఆయన చేతిని తన చేతుల్లోకి తీసుకున్నాడు. అంత మాట అనకండి. మిమ్మల్ని ఇప్పుడే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకువెళతాను. మీరు తప్పకుండా బ్రతుకుతారు. ఆయన నిర్జీవంగా నవ్వి, రెండు రోజుల నుంచి నన్ను పట్టించుకున్న వారే లేరు. ఇప్పుడు నువ్వన్నావే ఆ మాటే నాకు పదివేలు బాబు. ఇంకా నాకు టైం అయిపోయింది. భగవంతుడు నన్ను పిలుస్తున్నాడు. నేను పోయాక వీణ్ణి అనాథని చేయొద్దని ఈ రెండు రోజుల నుంచి నేను మొక్కని దేవుడు లేడు బాబు. ఇప్పుడు వాడు నీ ఒళ్ళో కూర్చున్న తీరు చూస్తుంటే నువ్వు వాణ్ణి ఎంత చేరదీశావో తెలుస్తుంది. వాడు ఎప్పుడైనా అమ్మ కావాలి నాన్న కావాలి అని అడిగితే ఆంజనేయుణ్ణి చూపించి ఆయనే అమ్మ నాన్న అని చెప్పేవాణ్ణి. ఇక నుంచి వీడికి అమ్మ నాన్న అన్నీ నువ్వే నాయనా అన్నాడు రాజు చేతిని ఆప్యాయంగా నొక్కుతూ. మిమ్మల్ని వేరే హాస్పిటల్ తీసుకెళ్లే ఏర్పాటు చేసొస్తాను అంటూ రాజు పైకి లేవబోయాడు. ఆయన రాజు చేయి పట్టుకుని ఆపి, వద్దు బాబు, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే వీడి గురించి చెప్పకుండానే నేను కన్ను మూస్తాను. ఇక్కడే ఉండు, నీకు చాలా విషయాలు చెప్పాలి అన్నాడు. అప్పటికే ఆయన శ్వాస క్షీణిస్తోంది. రాజు నిశ్శబ్దంగా ఆయన పక్కనే కూర్చుని, వీడెవడో, వీడి తల్లి తండ్రి ఎక్కడున్నారో, రెండు రోజుల నుంచి వీడిని ఎవరో తరుముతున్నారు, ఎందుకు అని ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆయన ఆందోళనగా, అయితే ఆ వెధవలకి వీడు ఎక్కడున్నాడో తెలిసిపోయింది, కర్మ అంటూ నుదుటి మీద అరచేత్తో కొట్టుకున్నాడు. రాజు ఆయన్ని ఓదారుస్తూ, మీరేమీ బాధపడకండి, నేను బతుకున్నంత వరకు పవన్కేమీ కాదు. వాడి ప్రాణానికి నా ప్రాణం అడ్డు. ఇంతకీ వాళ్ళెవరు, ముందుది చెప్పండి అన్నాడు.
ఆయన అతి కష్టం మీద ఊపిరి తీసుకున్నారు. మూడేళ్ల క్రితం ఆ రోజు కృష్ణాష్టమి బాబు. తారీఖు సరిగ్గా గుర్తులేదు కానీ ఆగస్టు ఇరవై ఒకటో రెండో. ఆ రోజు రాత్రి పదకొండింటికి వీడి తల్లి ఈ గుళ్ళోకొచ్చింది. నిండు చోళాలు. ఇప్పుడు నాలాగే ఆమెకు కూడా యాక్సిడెంట్. ఒళ్ళంతా దెబ్బలు, తలనుంచి రక్తం కారుతోంది. ఆమె పేరు సుగుణ. ఎవరో ఆమె భర్తని లారీతో గుద్ది చంపేశారట. ఆమెను కూడా చంపబోతే తప్పించుకుని వచ్చిందట. ఆ రాత్రే ఆ అమ్మ వీణ్ణి మన గుడి అరుగు మీద కంది బాబు. నేను వెళ్ళి పోలీసుల్ని తీసుకొస్తానంటే వద్దు, నా కొడుకు బతికున్నాడని తెలిస్తే వాణ్ణి చంపేస్తారు. అందుకని ఎవరికీ తెలియకుండా నన్ను పాతి పెట్టేయండి, వీణ్ణి మాత్రం మీరే పెంచండి అంటూ తన మెడలో ఉన్న ఒక విలువైన సూర్య పతకాన్ని వీడి మెడలో వేసి వీడిని ముద్దుల్లో ముంచెత్తింది. నువ్వేం బాధపడకమ్మా, కృష్ణాష్టమి రోజు పుట్టిన ఈ కృష్ణుడికి ఈ దరిద్ర కుచేలుడు రోజూ పిడికెడు అన్నం పెట్టకపోళ్లే అన్నాను నేను. అప్పుడు ఆమె, వీడు దరిద్రుడు కాదయ్యా, కోట్లకి అధిపతి, మీకు ఒక రహస్యం చెప్పాలి, కోట్ల విలువ అని నా చెవిలో ఏదో చెప్పబోయింది. అంతలోనే ఆవిడ ప్రాణాలు పోయాయి. మన గుళ్ళో గన్నేరు చెట్టుంది. దాని మొదట్లో ఎవరో చూడకుండా ఆమెను నేనే పాతిపెట్టాను. అప్పటినుంచి వీడిని నేనే పెంచానయ్యా అంటూ ఆయన నీరసంగా చూశారు. అప్పటికే ప్రాణాలు ఆయన కళ్ళ అంచుల్లోకొచ్చేశాయి. మాట్లాడడం గగనం అవుతోంది. చాలా అవస్థ పడుతున్నాడు. రాజుకేం చేయాలో అర్థం కాలేదు. అలాంటి పరిస్థితుల్లో ఆయన చేత మాట్లాడించడం అమానుషం. మాట్లాడించకపోతే ఒక రహస్యం శాశ్వతంగా సమాధైపోతుంది. అందుకే మనసు రాయి చేసుకుని ఆయన్ని పలకరించాడు. వీడి తల్లిదండ్రుల్ని చంపింది ఎవరు? వీడిని తరుముతున్నదెవరు? ఎందుకు చంపాలని చూస్తున్నారు? ఆ వివరాల గురించి మీకేమైనా తెలుసా? ఆయన భారంగా ఊపిరి వదిలారు. ఏదో చెప్పబోతుంటే ఎక్కిళ్ళొచ్చి మాట రాలేదు. గొంతు పూడుకుపోయింది. మంచినీళ్లు కావాలని సైగ చేసి చూపించారు. రాజు ఆ పక్కనే ఉన్న జగ్గులో నీళ్లు ఒక గ్లాసులో పోసి ఆయన తల తన ఒళ్ళో పెట్టుకుని నెమ్మదిగా ఒక్కొక్క చుక్కే ఆయన నోట్లో పోశాడు. ఆయన చాలన్నట్టు చేయి చూపించి, వారం రోజుల క్రితం వీణ్ణి బనశంకరి తిరణాలకి తీసుకెళ్లాను బాబు. వెళ్ళేటప్పుడు వీడి మెడలో వాళ్ళమ్మిచ్చిన సూర్య పతకం వేశాను. అదే నేను చేసిన తప్పు. అక్కడ తిరణాళ్లలో ఎవరో ఒక ఆయన ఆ పతకం చూసి వీణ్ణి గుర్తుపట్టి, వీడు మా భూషణం మనవడా అంటూ నా వెంట పడ్డాడు. నేను ఎలాగో తప్పించుకున్నాను. ఆ తర్వాత రోజు నుంచి వీణ్ణి ఎత్తుకుపోవడానికి ప్రయత్నించారు బాబు. ఒకరోజు రాత్రి వీణ్ణి చంపడానికి కూడా ప్రయత్నించారు. అప్పుడు నేను వీణ్ణి తీసుకుని పరిగెడితే వాళ్ళిద్దరూ నా వెనకాలే పడ్డారు. నేను పరిగెత్తలేక అక్కడ ఒక దాబా దగ్గర. ఆయనకి మాట్లాడడం కష్టం అవుతోంది. అది గమనించి రాజు ఆయన నోట్లో ఇంకొన్ని నీళ్లు పోశాడు. ఆయన చెప్పడం మొదలుపెట్టాడు. పక్కనే ఆగున్న వ్యాన్లో వీణ్ణి పడుకోబెట్టాను. అది వెళ్ళిపోయిన కొంచెం సేపటికి వీళ్ళు నన్ను పట్టుకుని వాడు ఎక్కడున్నాడో వాళ్ళమ్మ ఎక్కడుందో చెప్పమని నానా హింసలు పెట్టారు.
ఎలాగో నేను తప్పించుకునొస్తుంటే దారిలో నన్ను వ్యాన్తో గుద్దేశారు బాబు. మిమ్మల్ని గుద్దిన వాళ్ళెవరో తెలుసా? చూశాను బాబు, పడిపోతూ చూశా. వాళ్లే, పవన్ కోసం వెతుకుతున్న వాళ్లే. ఒకడేమో గుండు, వీరప్పన్ మీసాలు, ఇంకొకడేమో కళ్ళద్దాలు మీసాలు లేకుండా అమాయకుళ్ళ, ముక్కు మీద శనగ్గింజంత పుట్టుమచ్చ. నన్ను ఎంత ఏడిపించారో రాక్షసులు. వీళ్లే ఆ యమ్మను కూడా. చెప్తుంటే ఆయన ఒళ్ళు ఆవేశంతో ఊగిపోయింది. నోట్లోంచి మాట ఆగిపోయింది. రాజు ఇంకొంచెం నీళ్లు పోశాడు. మీకు తిరణాలలో కనిపించింది కూడా వాడేనా? కాదు బాబు, ఆయన వే ఇరనల్ల కొక్కొక్కు. ఆయన పెదవులు ఆగిపోయాయి. కళ్ళు మాత్రం పక్కనే కూర్చునున్న చిన్నవైపు చూస్తూ ఉండిపోయాయి. చూపు నిలిచిపోయింది. రాజు చప్పున ముందుకొంగి ఆయన్ని అటు ఇటు ఊపి చూశాడు. ఆయన తల వెనక్కి వాలిపోయింది. నోట్లో నీళ్లు పోశాడు. బయటకొచ్చేశాయి. రాజు కళ్ళల్లోంచి అప్రయత్నంగా ఒక కన్నీటి చుక్కజారి ఆయన చేతి మీద పడింది. చిన్న పక్కనే కూర్చుని, తాత చూలు, నాకు ఆయి, నీకు ఆయి, నీకేమో పెద్ద ఆయి, నాకేమో చిన్నాయి అంటూ తన మోచేతుకున్న బ్యాండేజీని అమాయకంగా ఆయనకి చూపిస్తున్నాడు. రాజు చిన్నాని ప్రేమగా గుండెలకి హత్తుకున్నాడు.